Singapore లో మన దేవాలయం ఒకటైతే చూశాను. నేను చూసింది ఎక్కడో కాదండి, చైనా టౌన్లో. Temple అయితే ఇలా ఉందండి. Singapore వీధులు, రోడ్లు కానీ బిల్డింగ్లు మొత్తం ఈ విధంగా ఉన్నాయి. వీటిలన్నిటి మధ్యలో మన Temple. చెప్పులైతే విడిచే వెళ్ళాలండి. లోపల మొత్తం ఈ విధంగా ఉంది. సేమ్ మన సైడు గుళ్ళు ఎలా ఉంటాయో అలాగే ఉంది ఇక్కడ కూడా. ఇక్కడి నుంచి అయితే ఎలో లేదండి ఇంకా, ఎందుకంటే భక్తులు ఎవరు లేరు కదా. బయట నుంచే దండం పెట్టుకొని వెళ్ళడం. దేవుణ్ణి అయితే చూపించట్లా, మరి భక్తులు దర్శనానికి వచ్చినప్పుడే ఆ కటన్ కూడా తీస్తారనుకుంటా. కింద ఆ కొండరాయి ఏదైతే ఉందో దాన్ని పాదం అలా టచ్ చేస్తుంటే సేమ్ ఇండియాలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. దేవుడి పేరేంటో కనుక్కోవాలండి. What is the god name?
Mariamman.
Mariamman god.
Mariammal.
God Mariamman god. ఈ Temple వచ్చేసి Mariamman temple అండి. ఉదయం 6 గంటలకి తీసి సాయంత్రం 9 గంటల వరకు ఉంటుంది. ఉదయం అయితే ఒక గంట పూజ చేస్తారు, సాయంత్రం అయితే ఒక గంట పూజ చేస్తారు. Thank you. ఏంటంటే ఆ కటన్ అయితే తీస్తారు దేవుడికి అడ్డుగా ఉన్నది. విడి సమయాల్లో మాత్రం క్లోజ్ చేస్తారంట. హిందువుల పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయంట ఇక్కడ. ఒక పెళ్లి చేసుకోవడానికి అయితే దీంట్లో $200 నుంచి $300 వరకు ఛార్జ్ చేస్తారంట. ప్రపంచం అంతా హిందుత్వం ఉంది Singapore లో. చూసారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి వీడియోలు మరెన్నో చూడడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.